ఉపముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విదేశీ పర్యటన ముగించుకుని రాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. డప్పుల వాద్యాలతో కాంగ్రెస్ నాయకులు, పార్టీ శ్రేణులు శంషాబాద్ విమానాశ్రయంలో ఘన స్వాగతం పలికారు. సెప్టెంబర్ 24న అమెరికా వెళ్లిన భట్టి విక్రమార్క 11 రోజుల పాటు అమెరికా, జపాన్ దేశాల్లో పర్యటించారు. అమెరికాలో జరిగిన అంతర్జాతీయ మైనింగ్ ఎగ్జిబిషన్ మైనెక్స్-2024లో కోమత్సు, హిట్యాచి, క్యాటర్ పిల్లర్ వంటి ప్రముఖ కంపెనీలు ఉత్పత్తి చేసిన అత్యాధునిక యంత్రాలను పరిశీలించారు. జపాన్ పర్యటనలో యమనాషి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కేంద్రంలో గ్రీన్ హైడ్రోజన్ను పెద్ద ఎత్తున ఉత్పత్తి చేయడానికి వినియోగించే సాంకేతికతను, సోలార్ విద్యుత్ను నిలువ ఉంచే ఫ్యూయల్ సెల్స్ టెక్నాలజీని పరిశీలించారు. జపాన్ రవాణా వ్యవస్థలో కీలక పాత్ర పోషిస్తున్న బుల్లెట్ ట్రైన్లో భట్టి ప్రయాణించారు.